ప్రభుత్వ ఉద్యోగులు, కార్మికులు ప్రస్తుతం DA, డిఎన్ఎస్ అలవెన్స్ లెక్కింపులో అమలవుతున్న విధానంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ అసంతృప్తిని సరిదిద్దే క్రమంలో ఉద్యోగులు సమాఖ్య కేంద్ర ప్రభుత్వానికి కొన్ని కీలక సూచనలు చేసింది. కేంద్ర కేబినెట్ కార్యదర్శికి ఫెడరేషన్ ప్రధాన కార్యదర్శి ఎస్బి యాదవ్ లేఖ రాశారు. ఇందులో DA లెక్కింపు విధానంలో ఉన్న లోపాలను సరిచేసి ఉద్యోగుల కోసం మరింత న్యాయమైన విధానం అమలు చేయాలని సూచించారు. అలాగే ఇక ప్రస్తుత DA లెక్కింపు పద్ధతి చూస్తున్నట్లయితే DAను లెక్కించడానికి గత 12 నెలల సగటు బేస్ ఇయర్ 2016 ఆధారంగా ఈ ఫార్ములా ఉపయోగించబడుతుందండి. అలాగే DA గత సంవత్సరం ధరల పెరుగుదల ఆధారంగా లెక్కించబడుతుంది. కానీ ఇది ప్రస్తుత సంవత్సరం పరిస్థితులను ప్రతిబింబించదు. పిఎస్యు ఉద్యోగులు DA మాత్రం గత 3 నెలల సగటు బేస్ ఇయర్ 2001 నుంచి ఆధారంగా తీసుకుంటారు. దీని ప్రకారం ప్రతి 3 నెలలకు ఒకసారి DA సవరించబడుతుంది. ఈ విధాన వ్యత్యాసం వల్ల ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో పోలిస్తే ఎక్కువ ప్రయోజనం పొందుతున్నారు. ఇక ఉద్యోగులు డిమాండ్లు చూస్తున్నట్లయితే DA సవరణను తక్షణమే చేయాలని కోరుతున్నారు. ప్రస్తుతం DA ప్రతి 6 నెలలకు ఒకసారి సవరించబడుతుంది. ఉద్యోగులు సమాఖ్య దీన్ని 3 నెలలకు ఒకసారి సవరించాలని కోరుతుంది. ఇది పిఎస్యు ఉద్యోగుల లెక్కింపు విధానంతో సమానంగా ఉంటుంది. దీంతో ధరల పెరుగుదలకు అనుగుణంగా DA తక్షణమే అందుబాటులోకి వస్తుంది. ప్రస్తుత విధానంలో DAను గణన చేయడం పూర్తిగా న్యాయంగా లేదని ఫెడరేషన్ అభిప్రాయపడుతుంది. ఉదాహరణకు 42.90% DA అయితే ఇది 42% మాత్రమే చెల్లించబడుతుంది. మిగిలిన 0.90% ఉద్యోగుల కోసం లెక్కించబడటం లేదు. దీన్ని సరిదిద్దాలనే డిమాండ్ ఉంది. అలాగే ప్రస్తుతం CPI consumer price ఇండెక్స్లో 465 వస్తువులు పరిగణించబడుతున్నాయి. కానీ ఇందులో చాలా వాటిని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉపయోగించారని ఉద్యోగులు సమైక్య వాదన. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్ల అవసరాలకు అనుగుణంగా ప్రత్యేక CPI basket రూపొందించాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం CPI data 88 పారిశ్రామిక కేంద్రాలు మరియు 317 మార్కెట్ల నుంచి సేకరించబడుతుంది. అయితే ఈ ధరలు వాస్తవ మార్కెట్ ధరల కంటే 30% వరకు తక్కువగా ఉన్నాయని, దీనివల్ల ఉద్యోగులకు రావాల్సిన DA తగ్గిపోతుందని ఫెడరేషన్ అభిప్రాయపడుతుంది. ధరల లెక్కింపును మరింత సమగ్రంగా చేసేందుకు మెరుగైన పద్ధతులు తీసుకురావాలని సూచించారు. ఈ మార్పులు కనుక తీసుకువస్తే కనుక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ధరల పెరుగుదలకు తక్షణమే సమానమైన పరిహారం పొందగలరు. అలాగే పిఎస్యు ఉద్యోగులు మాదిరిగానే DA సవరించబడితే సమర్థవంతమైన విధానం లభిస్తుంది. DA లెక్కింపు ప్రక్రియలో పారదర్శకత పెరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా DA పెంపును అనుసరించే అవకాశాలు మెరుగవుతాయి. కేంద్ర ప్రభుత్వ DA లెక్కింపు పద్ధతిలో మార్పుల కోసం ఉద్యోగులు సమైక్య గట్టిగా డిమాండ్ చేసింది. ముఖ్యంగా DAను ప్రతి 3 నెలలకు ఒకసారి సవరించడం, పాయింట్ టు పాయింట్ DA అమలు, ప్రత్యేక వినియోగదారుల సూచిక రూపొందించడం వంటి సిఫారసులు కేంద్ర ప్రభుత్వానికి వినిపించాయి. ఈ మార్పులు కేంద్ర ఉద్యోగులు, పెన్షనర్లు మాత్రమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఆర్థిక స్థితిపై కూడా ప్రభావం చూపుతాయి. దీంతో DA పెంపు, సమర్థత మరియు న్యాయమైన లెక్కింపు విధానం సమకూరుతాయి.